Hello friends, welcome back to my channel. నేను ఈరోజు ఫ్యామిలీతో పాటు సింహాచలం శ్రీ వరాహ నరసింహస్వామి టెంపుల్లో ఉన్నానండి. ఈరోజు అయితే సండే కావడంతో చాలా రష్గా ఉంది. మేము దర్శనంకి వెళ్ళే ముందైతే మాకైతే చిన్న టాస్క్ ఉందండి. పాపనైతే ప్రిపేర్ చేయాలి గుండు చేయడానికి. చిన్నపిల్లలు గుండు చేయడం అంటే మామూలు విషయం కాదు, చాలా పెద్ద టాస్క్. మొదట్లో అయితే బాగానే సపోర్ట్ చేసింది, కానీ తర్వాత తర్వాత అయితే చాలా గట్టిగా ఏడ్చేసింది. ఫస్ట్ టైం తిరుపతిలో చేసాం గుండు, అప్పుడు కూడా అంతే చుక్కలు చూపించింది. అండ్ ఇప్పుడు కూడా చాలా భయపెట్టేసింది. పాపకి హెయిర్ తీసేసాక దర్శనంకి అయితే మేము రెడీ అయిపోయాం. మేము వెళ్ళింది సండే కాబట్టి చాలా రష్గా ఉంది. వైజాగ్లో ఉన్న జనాలంతా అక్కడే ఉన్నట్టున్నారు. మేమైతే అక్కడ నుంచి దర్శనంకి స్టార్ట్ అయిపోయాం. మాకైతే అరౌండ్ ఫైవ్ టు టెన్ మినిట్స్లో మొత్తం అంతా కంప్లీట్ అయిపోయింది. స్పెషల్ దర్శనం ఉంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. శ్రీ వరాహ నరసింహస్వామి దివ్య ఆశీస్సులు నాతో పాటు మీకు కూడా లభించాలని కోరుకుంటూ, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.